విజయవంతమైన నేపథ్యంలో తూర్పుగోదావరి జిల్లా గోకవరంలో బీజేపీ నాయకులు తిరంగా యాత్రను చేపట్టారు. జవాన్ మురళీనాయక్ మృతి పట్ల కంబాల శ్రీనివాస్ సంతాపం తెలిపారు. రక్షణ వ్యవస్థ యొక్క ప్రతిష్టతను ప్రపంచ దేశాలకు తెలిసేలా చేసిన ఏకైక వ్యక్తి ప్రధాని మోదీ అని ఆయన కొనియాడారు.
రోజుని మా ప్రాంతం ఇది గోకవరం, ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ గోకవరంలో ఈ రోజుని ఒక ప్రత్యేకమైన ర్యాలీ మా నాయకులు భారతదేశ ప్రధానమంత్రి ఆదేశాల మేరకు తిరంగా యాత్ర చేపట్టడం జరిగింది. ఈ తిరంగా యాత్ర ప్రాముఖ్యత ఏంటంటే, మన భారతదేశంలో ఉన్న కాశ్మీర్లో మన దేశంలో ఉన్నటువంటి పర్యాటకులు అందాలు చూడడానికి అని చెప్పి వెళితే అక్కడ పాకిస్తాన్ ఉండే ఉగ్రవాదులు మన పర్యాటకుల్ని, మన భారతీయులను పట్టుకుని మనది ఏ దేశం అని అడిగి, అలాగే వాళ్ళ మతం కనుక్కుని మత నిర్ధారణ కోసం బట్టలిప్పి వాడు ఏ మతమో నిర్ణయించుకుని అత్యంత పాశవికంగా చంపేస్తుంటే, అందులో ఒక స్త్రీమూర్తి నన్ను కూడా చంపే, నా భర్తను చంపేశావు కదా అని చెప్పి అడిగితే, నువ్వు మిగలాలి, పోయి నరేంద్ర మోడీకి చెప్పుకో అని చెప్పని చాలా తలబిరుసుతనంగా సమాధానం చెప్పారు. దానికి నరేంద్ర మోడీ గారు ఇచ్చిన సమాధానమే ఆపరేషన్ సింధూర్. భారత్ ఉగ్రవాదాన్ని అణిచివేస్తుందనే ఒక నినాదంతో ఒక కార్యక్రమ ఆపరేషన్ సింధూర్ చేపట్టి అందులో ఇద్దరు వీరమా నారీమణులు, ఎవరికైతే ఆడవాళ్ళ సింధూరం జరిపేశారో ఇద్దరు నారీమణులు ఎంతో శౌర్యంగా పాకిస్తాన్ మీదకి, అలాగే మన భారత రక్షణ దళం అంతా కూడా, వైమానిక దళం అంతా కూడా, త్రిదళాలు కూడా, అంటే వైమానిక దళం, నావికా దళం, అలాగే సైనిక దళం మూడు కలిసి అత్యంత వీరోచితంగా కేవలం ఇరవై నాలుగు నిమిషాల్లో ప్రపంచమంతా ఆశ్చర్యపోయే విధంగా, ప్రపంచ దేశాలందరూ అబ్బురపడే విధంగా భారతం యొక్క రక్షణ వ్యవస్థను చూసి ఆశ్చర్యపోయి పడే విధంగా ఇరవై నాలుగు నిమిషాల్లో పాకిస్తాన్లో ఉన్న తొమ్మిది ఉగ్రవాద సంస్థలను మట్టుపెట్టారు. ఇందులో ఇంకా దారుణమైన విషయం ఏంటంటే, ఇప్పటిదాకా మేము అణుబాంబు మా దగ్గర ఉంది జాగ్రత్తను బెదిరించిన పాక్ యొక్క కోరలు విరిచి ఆ అణుబాంబుని పేల్చేసి అక్కడే అణుబాంబు లీక్ అయ్యే విధంగా మన భారతదేశం యొక్క వైమానిక దాడులు జరిగాయి. దానికి నిదర్శనం ఏంటంటే, దాడి జరిగిన వెంటనే అరగంటలో గంటలో అమెరికా నుంచి ఒక విమానం, ఈజిప్ట్ నుంచి ఒక విమానం వచ్చినాయి. అది అణుశక్తిని నిర్వీర్యం చేసే బోరాన్ అని ఒక కెమికల్ తీసుకుని వచ్చాయి అవి. అంటే ఆ దేశం అతలాకుతలమైపోయింది. రక్షణకు అతీతంగా.
సరస్వతి పుష్కర.